పల్లి అచ్చు అయితే తయారు చేసుకుందాం. రండి my little కిచెన్లోకి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం పల్లీలతో అచ్చు అయితే తయారు చేసుకుందాం. చూడండి, కావాల్సినన్ని పల్లీలు అయితే నేను వేపేసుకుని ఇలా గాజు బాటిల్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. రెండు కూడా గాజు బాటిల్ అండి, ఎందుకంటే మెత్తపడకుండా ఉంటాయి. మనకి ఈజీగా అవ్వాలంటే ఒక రోజు ముందే ఇలా వేపుకుని అయితే పెట్టేసుకోండి. కావాల్సినంత బెల్లం తీసేసుకుందాం. యాలక్కి పొడి, చాకు, నెయ్యి కంపల్సరీ ఉండాలి, కవర్. మనం ఇప్పుడు ఈ తవత అయితే కొలుసుకుందామండి, ఎన్ని అవుతాయి ఏంటి అని. అప్పుడు బెల్లం ఎంత వేసుకోవాలో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా కొలుసుకుందాం ఎన్ని అవుతాయని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు. ఈ బాటిల్లో కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా పోసుకుందామండి. ఆరు. మనకి ఏడు దవల పప్పు అయితే అయింది చూడండి. ఇలా పల్లీలు వేపేసుకొని పొట్టు తీసేసిన పప్పు ఇలా అయితే తీసుకోండి. ఇప్పుడు మనం ఎంత బెల్లం వేసుకోవాలి ఏంటి చెప్తాను క్లియర్గా అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఏడు దవల పప్పుకి మనం రెండు కేజీలు తీసుకుందామండి. రెండు కేజీల ఒక పావు అయితే తీసుకుందాం. రెండు కేజీల పావు ఏడు దవల పప్పుకి. ఇప్పుడు మనం దీన్ని చిరగొట్టుకుని పాకం అయితే పట్టుకుందాం. ఇప్పుడు మనం చూడండి, ఒక కేజీ బెల్లం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకో కేజీ కూడా తీసేసుకుంటున్నాను. ఒకేసారి పాకం అయితే తయారు చేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాం, ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కూడా తీసేసుకుందాము. రెండు కేజీల పావు అయితే యాడ్ చేసుకుందాం. రెండు కేజీల పావు అయితే అయిందండి. ఈ బెల్లం అంతా కూడా మనకి ఈజీగా ఉంటుంది, బాగా కరిగిపోతుంది, మెత్తగా గమ్మున కరుగుతుందండి. అందుకని నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇలా మనం ప్రతి బెల్లము ముందు ఇలా పేర్చేసుకోండి. మొత్తం పేర్చుకున్న తర్వాత ఒక్కొక్క దానిపైన ఇలా వేసేసుకుని మెత్తగా కొట్టేసుకుందాం. మొత్తం అయితే ఇలా కొట్టుకుందాం. ఇలా మొత్తం అయితే చిరకొట్టేసుకోండి. ఎంత మెత్తగా కొట్టుకుంటే అంత బాగా మనకి గమ్మున ఈజీగా కరిగిపోతుంది. ఇలా పెద్ద బౌల్ అయితే తీసుకోండి పాకానికి, ఎక్కువ కూడా పొంగిపోతుంది. ఈ బెల్లం అంతా కూడా మనం ఇందులో అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా తీసేసుకోండి బెల్లం అయితే.
కేజీ బెల్లానికి అర లీటర్ వాటర్. మనం రెండు కేజీల పావు యాడ్ చేసుకున్నాం బెల్లం. చూడండి, రెండు అర లీటర్లు అంటే లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకొక పావు వేసాం కదా, దానికి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా కరిగించుకుందాం. చూద్దాం స్టార్టింగ్ అమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా అయితే వెలిగించేసుకోవాలి. అస్సలు గరిట అయితే పెట్టకండి, ఇలాగే కరగాలి బెల్లం అయితే. లాస్ట్ కరిగిన తర్వాత ముక్కలు కరిగినవి లేని అప్పుడు చూసుకుందాం. అప్పుడు దా అప్పుడు దాకా గరిట అయితే పెట్టకండి, బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత కరిగినవి లేని చూసుకుందాం. చూడండి, బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం నీట్గా వడపోసేసుకుందాం. ఇలాగా బౌల్ అయితే తీసేసుకోండి పెద్దది. ఇలా వడపోసేసుకుందాం మొత్తం. చూడండి, చెత్త చెదారం ఇసుక అన్నీ వచ్చేస్తాయి. ఇలా నీట్గా వడపోసుకోండి పానకం ఎప్పుడు కూడా. మేము ఇప్పుడు రెండు పట్టుల కింద అయితే పట్టుకుంటున్నామండి. ఈ ఏడు దవల పప్పుని రెండు దవలు చూడండి, ఇలా ఒకటి, రెండు, మూడు, మూడు దవల సాల్ట్ పప్పు అయితే తీసుకుందాం. ఇప్పుడు మనం పాకం అయితే పట్టుకుందాం. మనం ఆల్రెడీ పాకం పట్టేసుకుని ఉన్నాం కదండి, వడపోసుకున్నాం కదా. దీన్ని తీసుకుని మనం కొలతకైతే క్లియర్గా చెప్తాను చూడండి. ఒకటి చూడండి, మనం ఒక్క అర లీటర్ పోసేసాం కదా, ఇప్పుడు రెండు అర లీటరు, ఇక్కడికి కేజీ అయిపోయింది. మనం రెండు కేజీ పావు వేసాం కదా, ఇప్పుడు కేజీ అయిందండి. ఆ పావు కూడా మనం చూడండి ఇలా ఒక టీ గ్లాస్ అయితే యాడ్ చేసుకోండి, కేజీ పావు సరిపోతుంది. మిగిలింది పాకం కేజీ మీద పావు ఉంది కదా, దీంట్లో కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది రెండు సమానంగా చేసేసుకోండి ఇలా. ఇప్పుడు మనం ఈ పప్పు కూడా రెండు భాగాలు అయితే చేసుకున్నాము, ఏడు దవల పప్పు కూడా. ఇప్పుడు మనం సమానంగా పాకం అయితే పెట్టేసుకున్నాం.
పెట్టుకో పెట్టుకుంటే అక్క.
చూడండి ఫ్రెండ్స్, పాకానికి అయితే మీకు బాండ్లీ కావాలితే బాండ్లీ తీసుకోవచ్చు, ఇలా బౌల్ కావాలితే బౌల్ తీసుకోవచ్చు, ఏదైనా సరే ఓకే. ఎందులైనా పాకం పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇదైతే పెట్టేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు యాలకులు పొడి అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా ఒక స్పూన్ ఫుల్గా వేసుకోండి, పంచదార ఎక్కువగా యాడ్ చేయొద్దు. మిక్సీకి పట్టినప్పుడు స్మెల్ అయితే బాగుంటుందండి. ఇలా అయితే పట్టుకోండి. ఇవన్నీ కూడా మనం ప్రతి పప్పుకి కూడా ఇలా అయితే పట్టుకున్నాం.
ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నెయ్యి అయితే తీసుకోండి. మనం ఇలా కవర్ అయితే యాడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా కింద ఒక కవర్ ఉండాలి, మళ్ళీ పైన ఒక కవర్ ఉండాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకోండి ఇలా. ఇప్పుడు ఇదంతా కూడా అప్లై చేద్దాం. కవర్ అంతా కూడా అప్లై చేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా, ఎందుకంటే బాగా వస్తుంది అచ్చు, ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం ఈ చాక్ పీస్ కూడా బాగా రాసుకోండి. స్టార్టింగ్ ఇలా రాసేసుకోండి. ఇది కూడా ఇక్కడ పక్కన పెట్టుకుందాం. అలాగే ఇక్కడ ప్లేట్ తీసుకోండి, దీనికి కూడా బాగా రాయండి. అయ్యా ఎంత ఫుల్గా రాతే అంత అంటుకోకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి పక్కనే. పాకం అయితే ఉడకబెట్టింది చూడండి. ఇప్పుడు మనం బాగా అప్లై చేసుకోండి, పక్కలు కూడా అప్లై చేసుకోండి కవర్ అంతా కూడా. చూడండి పాకం ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా ఉడికించుకోండి. ఉడికించిన తర్వాత ఇలా వాటర్ అయితే తీసుకోండి ఒక బౌల్తో. ఇప్పుడు మనం ఇది బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోకి అయితే ఇలా యాడ్ చేసుకోండి. మీకు పాకం చూపించడం గురించి నేను ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి. చూడండి టంగుమని శబ్దం వస్తుంది కదా, ఇప్పుడు పాకం రెడీ అయినట్టు. చూడండి పర్ఫెక్ట్గా పొగ కూడా వస్తుంది కదా, ఇలా పొగ రావాలి ఇప్పుడు కూడా మనకి. ఈ పప్పులన్నీ ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ప్రతి పప్పుకి కూడా చక్కగా బాగా పట్టించండి. చూడండి ఇలా అయితే మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒకేసారి ఇలా వేసేసుకోండి. ఇలా అయితే మొత్తం బాగా ఎంత వీలవుతే మీకు అంత బాగా పల్లచ్చగా లాగాలండి. కొంచెం అడ్జస్ట్ అయితే కొద్దిగా ఇలా అయితే మొత్తం పామేయండి. ఎంత స్పీడ్గా పామితే అంత గట్టిగా తోడుకుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే కటింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇలా అయితే మొత్తం వేడిగా ఉన్నప్పుడే కట్ చేయండి, లేకపోతే అసలు దిగదు. ఎంత వేడిగా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, ఇలా మళ్ళీ నెక్స్ట్ ఇలా తిప్పేసుకోండి. చాకుకి ఏమన్నా ఉంటే కనుక ఒకసారి క్లీన్ చేసుకోండి, ఎందుకంటే కట్ అవుతుంది మనకి. ఇప్పుడు మళ్ళీ ఇలా అయితే కట్ చేసుకోండి. ఈ లాస్ట్ అడ్జస్ట్ అయితే కొంచెం తీసేయండి. ఇప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కట్ చేసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదే బౌల్లో మళ్ళీ మనం హాఫ్ అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా యాడ్ చేసేసుకుందాం. దీన్ని కూడా ఉడికించుకుందాం. ఈ పాకం కూడా పెట్టేసుకుందామండి. చూడండి, బాగా ఉడికించుకుందాం. చూడండి, పాకం అయితే ఉడకబెట్టింది కదా. ఇప్పుడు మనం ఈ పప్పు కూడా కొలిసేసుకుందాం. చూడండి, కరెక్ట్గా మూడు దవాలు సాల్ట్ అయితే అయిపోయింది. మనం ఏడు దవాల పప్పుని హాఫ్ హాఫ్ అయితే చేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు మనం దీంట్లోకి ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. కరెక్ట్గా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా పట్టించేసుకోండి. ఇలా ఆ పాకం వచ్చే లోపల ఇలా పక్కకైతే పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ చాకు కూడా మళ్ళీ అప్లై చేసుకోండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా చక్కగా తెగుతుంది. మనం ఈ ప్లేట్ కూడా మళ్ళీ అప్లై చేయండి నెయ్యి కూడా. అది చల్లారుంటే ఈ కవరే తీసుకోవచ్చు మీరు. చల్లారకపోతే కనుక మళ్ళీ ఇంకో కవర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలాగా బాగా అప్లై చేసుకోండి నెయ్యి అంతా కూడా.
ఇంకో దిక్కుకి వెళ్ళి కదా పర్వాలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉడకబెట్టింది కదా. ఇప్పుడు మనం వాటర్లో అయితే కొద్దిగా వేసుకుని చూసుకుందాము. సేమ్ ఇందాక ప్రాసెస్ రావాలి. టంగు మనాలండి ఎప్పుడు కూడా. చూడండి, టంగుమంటుంది కదా, ఇలా ఎప్పుడు టంగుమనాలి.
అడవి
ఇది కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుందాం.
అనుకోకుండా
చూడండి, ఇప్పుడు ఇలా అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోండి. ప్రతి పప్పుకి కూడా బెల్లం అయితే బాగా పట్టాలి. బాగా కలపండి.
ఈ కంపెనీ బాగా వచ్చింది ఇందులో ఫోన్లో.
చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా ఒకసారి కలుపుకోండి, పైకి కిందకి లోపలికి అంత బాగా అవుతుంది. ఇది మనం ఎంత ఫాస్ట్గా కలిపి ఎంత ఫాస్ట్గా కలిపితే అంత మంచిది. ఇలా అయితే యాడ్ చేసుకోండి.
అందులో అన్నం చూసి బటర్
ఇలా అయితే బాగా పామేయండి, వీలైనంత మట్టి పలచగా పామండి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకోవాలండి ఎప్పుడు కూడా వేడి వేడిగా. అలాగైతేనే మనకి చక్కగా కటింగ్ అవుతుంది, చల్లారితే అస్సలు కటింగ్ అవ్వదు.
నీళ్ళెట్టేసి అందులో పెట్టేస్తే అన్నీ మరిగిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తాము.
పెట్టే
చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే అచ్చు వచ్చిందో చక్కగా, ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ కూడా పీసులు అయితే ఇరగదీద్దాము.
కొంచెం
చూడండి ఎంత పళకమని అంటుందో.
ఇదే
కొంచెం మధ్యలో అయితే కొంచెం వేడిగా ఉంది.
అక్క టేస్ట్ చేయండి ముందు.
ఓకే, అది కూడా చల్లగా. ఇలా ఒక డబ్బా అయితే తీసుకోండి. దీనికి సరిపడైన కవర్లు అయితే కట్ చేసుకుందాము. ఎందుకంటే అచ్చు అసలు అంటుకోకూడదండి. ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ పెట్టుకోవాలి. అందుకని కవర్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా అడ్జస్ట్లు అయితే పక్కకైతే తీసేయండి ఇవి.
ఏంటంటే నేను పెట్టుకో.
చూడండి, ఇలా ఆ చివర ఈ చివర తీసిన తర్వాత ఇలా కరెక్ట్గా చేసుకోండి సైజ్ అయితే. దీన్ని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు కరెక్ట్గా మధ్య పార్ట్ అయితే తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి అయితే వేసేసుకోండి. దీన్ని ఇలా వేసేసుకోండి. చూడండి, ఒక కవరు ఎన్ని పీసులు అవుతుంది చూడండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ప్రతి కవరు కూడా ఇలా అయితే కట్ చేసుకొని ఎక్కువగా ఉండాలి. మనం ఎక్కువ అచ్చు తయారు చేసుకున్నప్పుడు కవర్లు కూడా ఎక్కువగా ఉండాలి. ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇన్ని కవర్లు అయితే తీసుకున్నాను. మనకి ఈ డబ్బాలోకి అయితే స్టార్టింగ్ అయితే ఒకటైతే వేసుకుందాము. మనకి డబ్బాకి జిగురు అంటుకోకుండా ఉంటుంది, చక్కగా నీట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అచ్చు అయితే ఇలా అయితే మొత్తం లాగేసుకుందాము. చక్కగా ఆరిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అయితే వచ్చిందో. బాగుంది
నాకు ఇచ్చింది, మీకు ఇచ్చిందే. ఏదైనా నీకు ఇంకా ఇష్టమా అని తెచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, పడక పడకమని ఎలా అయితే పడిపోతున్నాయో అంత పర్ఫెక్ట్గా ఆరిపోయింది అచ్చు అయితే.
పాడిపోయిందంటే పడకం దొరికేస్తుంది. ఎందుకు పాడుతున్నా ఇగో ఇది తిన- ఇది తినకూడదు కదా, దాని బదులు తెచ్చుకున్నాను అనుకో, దాన్ని తీసుకోదు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా అందరికీ షేర్ చేయండి. ఇప్పుడైతే సర్దేసుకుందాం అన్నీ కూడా.
పడింది.
అలాగే ఒక ఆవిడ అనుకుంటారు అమ్మ తప్పు ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఆరిపోయినాయో. ఇవన్నీ కూడా ఇరగొట్టేసుకుని మనం అన్నీ కూడా స్టోర్ చేసేసుకుందాం. ఇంకా వేడిగా ఉంది కొంచెం.
ఎలా సూపరా?
సూపర్.
అన్నీ చూస్తా.
బాగుందా ప్రవళిక?
అస్సలు బాగాలేదంటే ఒప్పుకుంటామా?
సూపర్ అక్క,
సూపర్గా ఉంటుంది. ట్రై చేసిన వాళ్ళకి తెలుస్తుంది.
సూపర్ సూపర్. నువ్వు ఎలా పని చేసినట్లు
బ్లడ్ పడుతుందండి బాగానే. బ్లడ్ పడుతుంది అక్క. బెల్లం ఎంత ఎక్కువగా వేసుకుని అచ్చు తయారు చేసుకుంటే పల్లీలు అన్నీ కూడా చక్కగా బ్లడ్ పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. హెల్త్కి మంచిది మెయిన్. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ కూడా పడుతుంది.
నేర్చుకోగలదు ఇయ్యమ్మా.
చూసారు కదండి, పాతకాలపు వాళ్ళు అయితే ఇలాగే తినేవాళ్ళండి, ఎంత బలంగా ఉంటారో. ఇప్పట్లో అయితే బాగా మెడిసిన్స్ ఎక్కువ. ఇలా పాతకాల పద్ధతిలో అన్ని వండుకుని తింటూ ఉంటే మీకైతే మెడిసిన్స్ అవసరం లేదండి.
పైన తీయదు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం చదివేసుకోండి. ఒక లేయర్ అయిన తర్వాత వేసాను అత్తయ్య.
అది కవరే.
ఒక లేయర్ పర్ఫెక్ట్గా చదివిన తర్వాత ఇంకొక లేయర్కి కవర్ అయితే యాడ్ చేసేయండి.
జాకి కాకు కాకు ఊపేస్తుంది ఇప్పుడు వచ్చి. ఏయ్ ఏయ్ మరి టిఫిన్ పెడతా.
ఇక్కడ ఎలా పారిపోయింది చూడండి.
ఇలా ప్రతి ఒక్క లేయర్ అయితే పెట్టేసుకోండి. మేము మొత్తం అయిపోయాక చూపిస్తాము. ఇలా కవర్ అయితే పెట్టుకుని అన్నీ సర్దేసుకోండి. ఈ కవర్ ఉండడం వల్ల మనకైతే ఈజీ అవుతుందండి ప్రతి ఒక్క లేయర్ తీసుకుని తినేటప్పుడు, లేదంటే అంటుకుపోతుంది. అచ్చు
అంటుకోకుండా ఈజీగా అప్పటికప్పుడు ఒక్కొక్క పీసు తీసుకుని తినేయచ్చు. ఇలా సూపర్ టేస్టీ.
వెళ్ళేటి ఏ తెలప పచ్చేసి ఈడే తెస్తున్నారమ్మా.
రండి.
దా దా దా.
Super tasty.
Super tasty. Bye bye friends,
Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
bye.